సప్తవింశాధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని గురించి ప్రత్యాగమనము. అత్రి మహాముని ఇలా అంటున్నారు. ఓ అగస్త్యమునీంద్ర, భగవంతుడైన పురుషోత్తముడిట్లా దూర్వాసునితో పలికి స్వభక్త పాలన దీక్షాతిశయమును ప్రకటిస్తూ ఇలా అంటున్నారు. ఓ దూర్వాస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషమును చేస్తున్నాయి. ఈ శాపజన్మల వలన నాకేమీ కష్టము లేదు. నీ వచనము వేదతుల్యము కాబట్టి దానిని సత్యముగా చేయవలెను. కాని రాజు చింతించి దుఃఖిస్తున్నాడు. నా మూలముగా సుదర్శన చక్రము బ్రాహ్మణుని వెంటపడిందే. రాజు మనుష్యులను పాలించేవాడు. రాజుకు ముఖ్యముగా ప్రజారక్షణము ఉంటుంది. రాజు గోవుల పట్ల కూడా అంతే క్షమతో ఉండాలి. బ్రాహ్మణుల నిమిత్తము ప్రాణములు కూడా విడవవలెను. కానీ దూర్వాసునకు ప్రాణహానికరమైన కష్టము నా మూలముగా కలిగింది కదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడనయ్యానే అని అతను తలుస్తూ దుఃఖిస్తున్నాడు. కాబట్టి దూర్వాస, నీవు త్వరగా ఆ రాజు వద్దకు వెళ్ళు, ఆయనకి కుశలమునడుగు. ఇలా విష్ణువు చెప్పిన మాటలు విని దూర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రముతో సహా రాజు వద్దకు వచ్చాడు. ఇలా సూర్యకాంతితో వస్తున్న దూర్వాసుని చూసి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రముతో ఇట్లని విన్నవించారు. ఓ చక్రమా, నన్ను మన్నించు. ఆర్తుణ్ణి సంహరించుట న్యాయము కాదు కదా. బ్రాహ్మణుణ్ణి రక్షించు. అతి క్రౌర్యముతో హింసించుట తగదు. రక్షించమని వేడుకుంటున్న నన్ను, శరణాగతుడైన బ్రాహ్మణుణ్ణి రక్షించు. అంబరీషుడిలా పలుకుతూ ఉండగా దుర్వాసుణ్ణి కౌగిలించుకుని తరువాత అతన్ని తన వెనుక ఉంచుకొని తాను ముందు నిలబడి భయము లేక ధనువుని ఎక్కుపెట్టి సుదర్శన చక్రముతో ఇలా అంటున్నారు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే సప్తవింశాధ్యాయః సమాప్తః.